పుట్టిన ప్రతి మనిషికి స్వతంత్రంగా జీవించేందుకు హక్కులుంటాయని రాజ్యాంగం చెబుతుంది. రాజ్యాంగాన్ని, చట్టాలను అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ప్రజల పోరాటం డబ్బు కోసం కాదు, అధికారం కోసం కాదు. స్వేచ్ఛ, సమానత్వ పునరుద్ధరణలే మన లక్ష్యాలు అని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన మాట. కానీ చాలా సందర్భాల్లో ప్రజలకు ఉండే హక్కులను గద్దెనెక్కిన పాలకులు గౌరవించడమే లేదు. ఇది ఎందుకంటే వివిధ హక్కుల కోసం వివిధ సంఘాలు, వ్యక్తులు ప్రభుత్వంపై పోరాటాలు చేస్తారు, వివిధ రూపాల్లో నిరసనలు తెలుపుతారు. కానీ సెలబ్రిటీలైతే చాలు, వాళ్ళకి ఎలాంటి నిబంధనలతో పని లేదు. వారికి రెడ్ కార్పెట్ పరిచి మరీ స్వాగతం పలుకుతారు. వారు అడిగిందల్లా జీ హుజూర్ అంటూ మంజూరు చేస్తారు. ఇలా చేయడంపై ప్రజల్లో నిరసనలు పెల్లుబుకుతున్నా ప్రభుత్వాలు ఖాతరు చేయవు. ఇలాంటప్పుడే చెక్ అండ్ బ్యాలెన్స్ సిస్టమ్ మన ఇండియాలో ప్రజలను శ్రీరామ రక్షలా కాపాడుతుంది. ప్రభుత్వాలు తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాలను కోర్టుల్లో సవాల్ చేయొచ్చు. ఇటీవల సినిమా టికెట్ల పెంపు ప్రజలపై భారీ భారం మోపుతుంది. ఈ సినిమా టికెట్ల రేట్ల పెంపు సరైన విధానం కాదని పదే పదే చెబుతున్నా వినిపించుకోవడం లేదని తెలంగాణ హైకోర్టు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించింది. తెలంగాణ హోంశాఖ ముఖ్య కార్యదర్శి తన అధికార పరిధి కాకపోయినా రేట్ల పెంపుకి మెమో పేరిట ఆదేశాలు ఎలా జారీ చేస్తారని హైకోర్టు చివాట్లు పెట్టి మరీ మెమోను రద్దు చేసింది. సినిమా టికెట్లకు పాత రేట్లే వసూలు చేయాలని ఆదేశించింది. సినిమా రంగానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వ పెద్దల అనాలోచిత అడ్డదిడ్డ వ్యవహారాలతో హైకోర్టులో సర్కార్ పరువు పోగొట్టుకుంటుంది. రీసెంట్గా హైకోర్టు సినిమా టికెట్ల రేట్ల పెంపుపై చేసిన కామెంట్స్ ఆ శాఖలో ఏం జరుగుతున్నాయో బట్టబయలు చేస్తున్నాయి. ఇంతకీ సినిమా టికెట్ల పెంపు వ్యవహారంలో ఏం జరుగుతుందో ఈ స్టోరీలో చూసేద్దాం. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ కోసం నిరుద్యోగులు రోడ్డెక్కి ఆందోళనలు చేస్తుంటే ప్రభుత్వం మౌనం పాటించడం యాదృచ్ఛికం కాదు. ఇది స్పష్టమైన రాజకీయ ఎంపికగా చూడవచ్చు. లక్షలాది యువత భవిష్యత్తు కన్నా తక్షణ ఇమేజ్, పబ్లిసిటీ ఇచ్చే రంగాలకే పాలకులు ప్రాధాన్యం ఇస్తున్నారన్న భావన ప్రజల్లో క్రమక్రమంగా ఏర్పడుతుంది. ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటంటే నిరుద్యోగుల ఉద్యమానికి సెలబ్రిటీ ముఖాలు లేవు, పెద్ద స్క్రీన్లు లేవు, బ్రాండ్ విలువ లేదు. అందుకే ప్రభుత్వంపై రాజకీయ ఒత్తిడి తక్కువగా ఉందన్న అంచనాతో జాబ్ క్యాలెండర్ అంశాన్ని పక్కన పెడుతుందని విమర్శలొస్తున్నాయి. ఉద్యోగాల ప్రకటన అంటే హామీల అమలు, ఖర్చు, జవాబుదారీతనం ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. అందుకే సర్కార్ మౌనం సురక్షిత మార్గంగా మారిందన్న అభిప్రాయం వినిపిస్తోంది. దానికి విరుద్ధంగా సినిమా రంగం మాత్రం ప్రభుత్వానికి విజిబుల్ అలై సినిమా నిర్ణయాలు తీసుకుంటే వెంటనే మీడియా హెడ్లైన్లు, సోషల్ మీడియాలో హైప్, ప్రజల్లో సాఫ్ట్ పవర్ ప్రభావం కనిపిస్తుంది. ఇది పాలకులకు రాజకీయ లాభం. అందుకే సినిమా పెద్దలు అడిగిందే తడవుగా క్షణాల్లో ఫైళ్ల కదలిక జరుగుతుందన్న విమర్శలకు బలం చేకూరుతుంది. ఇది ఒక ప్రమాదకరమైన సందేశాన్ని సొసైటీకి పంపుతుంది. రోడ్డెక్కితే సరిపోదు, ప్రభావం ఉండాలి. దీనికి భారీ సమూహాలు కాదు, నెట్వర్క్ కెపాసిటీ ముఖ్యమనే భావన కలిగిస్తుంది. ఇది ప్రజాస్వామ్య సారాన్ని దెబ్బతీసే అంశం. ఎందుకంటే ప్రజా ఉద్యమాలు ప్రభావం ఆధారంగా కాకుండా న్యాయం ఆధారంగా పరిష్కారం అవ్వాలి. దీనికి కేవలం నిరుద్యోగుల సమస్య ఒక్కటే కాదు, రకరకాల సామాజిక పరిస్థితులు ఈ అసహనం పెరగడానికి కారణమవుతున్నాయి. ఇవి తెలంగాణలో రాజకీయంగా ప్రమాదకర దశకు చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రైతులు యూరియా కోసం రోడ్డెక్కి ఆందోళనలు చేస్తుంటే ప్రభుత్వ స్పందన లేకపోవడం పాలకుల పాలనా దృష్టిని బహిర్గతం చేస్తుంది. ఇదే టైంలో సినిమా టికెట్ ధరలపై కోరితే మాత్రం ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపించడం గమనార్హం. ఫైళ్లు వేగంగా కదులుతాయి, నిర్ణయాలు వెంటనే అమలవుతాయి. దీనితో ఒక స్పష్టమైన సందేశం వెళుతుంది. ఆహారం ఉత్పత్తి చేసే రైతుల కంటే వినోద పరిశ్రమకు ప్రభుత్వంలో ఎక్కువ ప్రాధాన్యత ఉందా అన్న ప్రశ్న ప్రజల్లో బలపడుతుంది. రైతుల ఆందోళనలకు గ్లామర్ లేదు, కెమెరా ఫ్లాష్లు లేవు, సెలబ్రిటీ ముఖాలు లేవు. కానీ సినిమా రంగానికి ఉన్న మీడియా ప్రభావం, ప్రజా దృష్టి, రాజకీయంగా ఉపయోగపడే ఇమేజ్ విలువ ప్రభుత్వాన్ని వెంటనే కదిలిస్తోంది. ఇది పాలన కంటే పబ్లిసిటీకి ఇచ్చే ప్రాధాన్యతగా కనిపిస్తుంది. ఇది ఒక్కటే కాదు, పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరుగుతున్నా స్పందన లేదు. కానీ సినిమా వాళ్ల సమస్యలొస్తే మాత్రం ప్రభుత్వం ఆఘమేఘాల మీద కదులుతుంది. ఇటీవల జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు సినిమా రంగ సమస్యలను హడావిడిగా పరిష్కరించిన తీరు ఈ ప్రభుత్వ రాజకీయ దృష్టిని బట్టబయలు చేసింది. కార్మికుల సమస్యలు భారం, ఖర్చు, బాధ్యతగా కనిపిస్తే సినీ రంగం మాత్రం ఇమేజ్, ప్రచారం, ఓట్ల లెక్కలుగా కనిపిస్తుంది. పాలన న్యాయంపై కాదు, లాభనష్టాల లెక్కలపై నడుస్తోందన్న భావనకు ఇదే సాక్ష్యమని క్రిటిక్స్ కామెంట్స్ చేస్తున్నారు. కార్మికులు సమ్మె చేస్తే పోలీసులు హెచ్చరికలు, నిర్లక్ష్యం ఎదురవుతాయి. అదే సెలబ్రిటీలు మాట్లాడితే ఫైళ్లు పరుగులు తీస్తాయి, మంత్రులు సమావేశాలు పెడతారు, నిర్ణయాలు వెంటనే అమలవుతాయి. ఇది ప్రజాస్వామ్యమా లేక గ్లామర్కు తలవంచిన పాలనా వ్యవస్థ? సంబంధిత శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాల టికెట్ల రేట్ల పెంపుపై గతంలో ఒక ప్రకటన చేశారు. భవిష్యత్తులో సినిమా టికెట్ రేట్లు పెంచేది లేదని ప్రకటించారు. ఇకపై టికెట్ రేట్ల పెంపు కోసం వినతులతో ప్రొడ్యూసర్లు ఎవరూ రావద్దని వెంకటరెడ్డి ప్రకటించారు. ఆ ప్రకటన తర్వాత డజనుకు పైగా సినిమాలకు రేట్లు పెంచుతూ మెమోలు రావడం సర్వసాధారణమైపోయింది. దీనిపై పలు సందర్భాల్లో తెలంగాణ హైకోర్టు స్టేలు ఇవ్వటమూ జరిగింది. కానీ రీసెంట్గా తెలంగాణలో సినిమా టికెట్ల ధరల పెంపుపై సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. మూవీకి టికెట్ ధరలు పెంచే విషయంలో తనకు తెలియకుండా తన శాఖలో వ్యవహారాలు జరుగుతున్నాయంటూ ప్రకటించేశారు. అఖండ 2 తాండవం మూవీ టికెట్ల ధరల పెంపునకు తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో టికెట్ ధరల పెంపు ఉండబోదని వెంకటరెడ్డి అన్నారు. భవిష్యత్తులో టికెట్ రేట్లు పెంచాలని కోరుతూ దర్శక నిర్మాతలెవరూ తన వద్దకు రావద్దని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించేశారు. ఆ తర్వాత కూడా మూవీలు రిలీజ్ సందర్భంగా మెమోలు రావడంతో Telangana high court serious comments చేసింది. దీంతో ఈ విషయంలో తనకు ఏమీ సంబంధం లేదని, తనకు తెలియకుండా ఇస్తున్నారంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించేశారు. హీరోలకు వందల కోట్ల రూపాయల రెమ్యూనరేషన్లు ఇచ్చి ఆ భారాన్ని పేదలపై మోపడం సరికాదని నిపుణులు సూచిస్తున్నారు. అందువల్లే సినిమాలు పైరసీ బారిన పడుతున్నాయని, ఐబొమ్మ రవి లాంటి వారు పుట్టుకొస్తున్నారని పబ్లిక్ నుంచి కామెంట్స్ వస్తున్నాయి. మూవీ తీశాక ఓటీటీ రైట్స్ పేరుతో భారీగా అమ్ముతున్నారని, మూవీ బడ్జెట్లో 50% పైగా హీరో హీరోయిన్లకు, డైరెక్టర్లకు వందల కోట్ల రెమ్యూనరేషన్ ఎవరు ఇమ్మన్నారని సినిమా క్రిటిక్స్ ప్రశ్నిస్తున్నారు. కుటుంబాలతో సినిమాకు వెళ్లాలంటే తక్కువ ధరలు ఉండాలని సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికే పెరిగిన ధరలతో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు థియేటర్కు వెళ్లాలంటే భయపడుతున్నారు. ఒక ఫ్యామిలీ మల్టీప్లెక్స్లో మూవీ చూడాలంటే 5,000 వదలాల్సిందే. ఇష్టమున్నట్లు టికెట్ ధరలు పెంచడం పైన, దానికి ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం పైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వం ఎన్ని మంచి పనులు చేసినా సామాన్యుడు పండగ పూట కుటుంబంతో సినిమాకు వెళ్లాలంటే భయపడే పరిస్థితి రావడం సరికాదని అందరూ ఒప్పుకుంటున్నారు. టికెట్ ధరలు పెంచాలని ప్రభుత్వంపై ఒత్తిడి తేవడాన్ని అంగీకరించేది లేదంటూ పెంపు ప్రకటనలు రావడం ప్రజలు ఒప్పుకోలేకపోతున్నారు. సామాన్య కుటుంబం థియేటర్కు వెళ్లి సినిమా చూడాలంటే ధరలు అందుబాటులో ఉంటేనే ఆ థియేటర్లు ప్రేక్షకులతో కళకళలాడుతుంటాయి. సినిమా బావుంటే మంచి కలెక్షన్లు వస్తాయి. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పుష్ప 2 మూవీ తొక్కిసలాటతో ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుని ప్రకటించింది. ఆ నిర్ణయాల్లో టికెట్ రేట్లు పెంచడం ఉండదని ఘనంగా ప్రకటించారు. ఆ తర్వాత చాలా మూవీలకు వరుసగా మూవీ టికెట్ల ధరలు పెంపుకు అనుమతిస్తూ పోయారు. ఇందులో పొరపాటు జరిగిందని సినిమాటోగ్రఫీ శాఖ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒప్పుకున్నారు కూడా. అయితే ఇక్కడో ట్విస్ట్ ఉంది. మీడియా సమావేశంలో తెలంగాణ సినిమాటోగ్రఫీ శాఖలో ఆ సంబంధిత శాఖ పేషీలో ఏం జరుగుతుందో తెలియదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించడం సెన్సేషనల్ అయింది. ఈ విషయాన్ని స్వయంగా కోమటిరెడ్డి సెలవిచ్చారు. మొన్నటికి మొన్న రాజాసాబ్ టికెట్ల పెంపు కోసం ఇచ్చిన జీవో మ్యాటర్ తెలియదంటున్నారు. మన శంకరవరప్రసాద్ సినిమాకు ప్రత్యేక జీవో విడుదల కూడా తెలియదని కోమటిరెడ్డి అంటున్నారు. సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం ఎప్పుడో బంద్ చేశానని కోమటిరెడ్డి ఓపెన్ గా మాట్లాడేశారు. పుష్ప 2 తర్వాత బెనిఫిట్ షోల కోసం నా దగ్గరకు రావద్దని పబ్లిక్ గా చెప్పానని తన వర్షన్ సమర్థించుకునే ప్రయత్నం కోమటిరెడ్డి చేశారు. ఆ మధ్య రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యాయి. నిన్న ఓ సినిమా వచ్చి రేపు ఇంకో సినిమా వస్తుంది. వీటికి సంబంధించి నా దగ్గరకు ఎలాంటి ఫైళ్లు రాలేదు, నన్నెవ్వరూ కలవలేదు. పుష్ప 2 తర్వాత ఇకపై పెద్ద సినిమాల బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వమని అసెంబ్లీలో ప్రకటన చేశామని, దానికి తగ్గట్టుగానే వ్యవహరించామని తెలంగాణ ప్రభుత్వ పెద్దలు చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేత హరీష్ రావు సెటైర్లు వేస్తున్నారు. దీనిపై తన సోషల్ మీడియాలో సీఎం ప్రకటనను పోస్ట్ చేశారు. మరోవైపు మంత్రి కోమటిరెడ్డి కూడా తను ఏ ఫైల్ పై సంతకం పెట్టలేదని ప్రకటించారు. మరి జీవోలు మెమోలు ఎలా వచ్చాయి, వాటిపై సంతకాలు ఎవరు పెడుతున్నారని ప్రశ్నిస్తే మంత్రి కోమటిరెడ్డి నాకు తెలవదంటున్నారు. మినిస్టరే సినీ ఇండస్ట్రీపై ఫోకస్ చేయడం లేదని, ఫైళ్లపై ఎవరు సంతకాలు పెడుతున్నారో తెలియదని అనడం నెట్టింట వైరల్ అయింది. ఇండస్ట్రీ వ్యక్తులు ఎవ్వరూ తనను కలవలేదని, ఎవరు ఎవరిని కలుస్తున్నారో తెలియదనడం ప్రభుత్వంలో పరిస్థితి తెలియజేస్తోందంటూ ప్రతిపక్షాలు సెటైర్లు వేస్తున్నాయి. ఓవైపు తెలంగాణ హైకోర్టు టికెట్ల రేట్ల పెంపుపై సీరియస్ అయింది. ఇంకోవైపు స్పెషల్ మెమోలు వస్తూనే ఉన్నాయి. ఇంకోవైపు స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి తనకేం తెలియదంటున్నారు. అధికారులపై చర్యలు తీసుకోవాలంటే సీఎం, చీఫ్ సెక్రటరీ చూసుకుంటారని, అది తన వ్యవహారం కాదని కోమటిరెడ్డి కామెంట్ చేశారు. హీరోలకు ఎంత రెమ్యూనరేషన్ ఇస్తే నీకెందుకు అమాత్యవర్య, నువ్వు రేట్లు పెంచకు, ఓ విధానం తీసుకురా. ఒకవైపు సాక్షాత్తు ముఖ్యమంత్రే సినిమాల పాలసీలో తప్పులు చేస్తున్నాడు. బెనిఫిట్ షోలు, ప్రీమియర్లు, టికెట్ రేట్ల హైక్ ఉండదని సంధ్యా థియేటర్ దుర్ఘటన జరిగినప్పుడు చెప్పింది ప్రభుత్వం. మళ్ళేమైంది? అన్నీ మొదలయ్యాయి. ఓజీ సినిమా సందర్భంగానూ ఈ ప్రీమియర్లు ఏంటి, రేట్లు పెంచడం ఏంటి అని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తర్వాత అఖండ 2 రేట్ల విషయంలోనూ కోర్టు ఉత్తర్వులకు భిన్నంగా వెళ్ళింది టీ సర్కారే కదా. పైగా సంబంధిత శాఖను చూస్తూ నాకు సంబంధం లేదు, తెలియదని మంత్రి అనడం అబ్సర్డ్. ప్రీమియర్ రేట్లు ఏంటని హైకోర్టు ప్రశ్నిస్తున్నా బుక్ my షోలో ఇష్టమొచ్చిన ప్రైస్ పెట్టి టికెట్ల అమ్మకాలు జరిపారు. అసలు హైకోర్టు అంతేసి ధరలు వద్దని తీర్పులిచ్చినా ప్రీమియర్లు వేసి మరీ వసూలు చేయడాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారన్న దానికి ఎవ్వరి నుంచి ఆన్సరే లేదు. టికెట్ రేట్ల ధరలు ఎందుకు పెంచాలి? ప్రీమియర్లు ఎందుకు వేయాలి? భారీ బడ్జెట్ మూవీల ప్రొడక్షన్ కాస్ట్ పెరిగితే దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం? ప్రేక్షకుడు నెత్తిన ఆ ధరలు ఎందుకు రుద్దాలి? అది ప్రొడ్యూసర్ రిస్క్. హిట్ అయితే ప్రాఫిట్స్ ప్రొడ్యూసర్కు, లేకపోతే లాస్ అవుతాడు. ఈ వ్యవహారంలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ప్రజలపై బాధుడేంటి? దానికి మెమోలు, జీవోలు ఎందుకు ఇస్తోంది? ఈ మ్యాటర్లో కోర్టులు కాస్త క్లారిటీ ఇస్తూ జడ్జిమెంట్ ఇస్తే అందరి కళ్ళు తెరుచుకుంటాయి. ఒక ప్రశ్నకు మాత్రం సమాధానం దొరకట్లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలే శ్రీరామ రక్ష, కార్మికులే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక. వారి భద్రతను పట్టించుకోకుండా సూటు బూటు వేసుకొచ్చే పెద్దలను సంతృప్తి చేయడం అంటే శ్రామిక వర్గం చెమటను అపహాస్యం చేయడమే, ప్రజలను వెన్నుపోటు పొడవటమే. అయినా పాలకులకు శ్రమ విలువ కంటే స్క్రీన్పై కనిపించే ముఖాలే ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విమర్శలు తప్పించుకోలేని స్థాయికి చేరుతున్నారు. దీనికి ఇటీవల హైకోర్టు చేసిన ఘాటు కామెంట్స్ బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది కేవలం ప్రేక్షకుల సమస్య కాదు, ఇది ప్రభుత్వ విశ్వసనీయతకు సంబంధించిన ప్రశ్న. ప్రజల శ్రమకు విలువ ఇవ్వని పాలన, ఎన్నికల సమయంలో మాత్రమే స్పందించే పాలనగా ప్రజల మదిలో ముద్రపడితే దాని రాజకీయ మూల్యం తప్పదు. రాష్ట్రాన్ని నడిపేది సినిమాలు కాదు, సామాన్య ప్రజలు, వారి శ్రమ. ఆ నిజాన్ని మరిచిన రోజు నుంచే పాలన ప్రజల నుంచి దూరమవుతుంది. దాని ఫలితం 5 ఏళ్ల తర్వాత ఎన్నికల్లో ప్రతిబింబిస్తుంది. ఇప్పటికైనా సినిమా వాళ్లకు ఇస్తున్న ప్రత్యేక హోదా నుంచి ప్రభుత్వం తప్పుకుని సామాన్య మానవుడికి ఇస్తే వారి దీవెనలు ప్రభుత్వానికి వన్నె తెస్తుంది. ఒకరిపై ఒకరు పాపం నెట్టేయకుండా ఒక పాలసీ మీదనే నిలబడితే అందరికీ మేలు కలిగిస్తుంది. Thank you for watching. Please subscribe to Khyathi Connects.